వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నా తండ్రి, మేము ఏ సమస్య కొరకే మేము ప్రార్థిస్తున్నామో నీకు తెలుసు ప్రభువా.
నీ ప్రేమను సాక్ష్యం
నాయన తండ్రి, ఒక కీడు చాటును మేలు దర్శించిన దేవుడు ప్రభువా.
విశ్వాసం
మరి అమ్మగారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ఆ బిడ్డ త్వర త్వరలోనే కోలుకుని ప్రభువా నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుని ఎప్పుడులాగా ఉండటానికి సహాయం చేయమని ప్రభువా మేము మనస్పూర్వకంగా కోరుకుంటున్నాం యేసయ్యా, నీకు స్తోత్రాలు.
అయ్యా,
ఇదిగో నాయన, గాయం పెట్టేవాడు నేనే, అది పూడ్చేవాడు నేనే అన్నవయ్యా.
నీ ప్రేమను రుచి చూచే
ఇదిగో నీతిమంతులకి కలిగే ఆపదలు అనేకం అన్నావు తండ్రి.
మరలా నీ ముందు
మరి ఆపద ఎందు నిమిత్తం వచ్చిందో నీకు మాత్రమే తెలుసు తండ్రి ప్రభు. మరి త్వరలోనే నువ్వు కట్టివేస్తున్నందుకు మీకు స్తోత్రాలు నా తండ్రి. మరి ఆపరేషన్ పడకుండా నువ్వు చేసిన యొక్క మేలుకై వందనాలు ప్రభు. మరి ఇదిగో నా తండ్రి, సంఘంలో కూడా ప్రతి బిడ్డలకి మంచి మనసును దయచేయండి ఆయన.
ఒకసారి రక్షణ బాప్తిసం
మరి తండ్రి, నీ దీనదాసుడు ప్రభు మరి ఎంతగానో ప్రభు మరి మేము వారి సాక్షి చెప్పినప్పుడు ప్రభా మరి భార్య కోసం మేము ఎంతో దుఃఖించాం తండ్రి.
నీ బిడ్డలు నీ సన్నిధికి చేర్చేసాను. మరలా కూడా ప్రభు
ప్రతి మనస్సు ప్రభా, ఆ బిడ్డ అయితే దేన్ని ఆశించే బిడ్డ కాదు నా తండ్రి. ఎవరికైనా ఆపద వచ్చినా ప్రభా బిడ్డ మరి ముందుగా ఉండే బిడ్డ, అటువంటి వారికి ఆపద వచ్చిందంటే నీకు తెలుసు తండ్రి. మరి వారికి ఏం కావాలో ఏమి మేమైతే ప్రభా నీ కృప ఉంటే చాలు, నీ తోడు ఉంటే చాలు.
ఆయన ఏలియా
ప్రతి ఒక్కరు ప్రభా ప్రతి ఒక్క మనసును మార్చుకుని ప్రభా సహాయం చేయాలని ప్రభా ప్రతి ఒక్క గుప్పుడు విప్పినా తండ్రి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి సహాయం చేయమని, మంచి మనసుతో హృదయపూర్వకంగానైనా ఉండటానికి సహాయం చేయమని ప్రభా ప్రతి కుప్పుడు విప్పమని నా తండ్రి నువ్వు సహాయం చేసేలాగా వారికి మంచి మనసును నువ్వు ఇస్తున్నావని నమ్ముచున్నాను యేసయ్య.
దేశంలో ఇరవై ఆరు సంవత్సరాలు అప్పటి వరకు మహోన్నతుడు నజరేయుడైన సజీవుడు
ఇదిగో రేపు జరగవలసిన ఆన్లైన్ ప్రేయర్లో కూడా మీరు సహాయాన్ని అందించండి ప్రభా. ప్రతి ఒక్కరు వెళ్ళి నన్ను స్తుతించి ఆరాధించి మీరు ఇచ్చే దీవెనలు పొందుకునే భాగ్యం దయచేయమని, నన్ను బట్టి ఎవరికి నీ కృపను తక్కువ చేయొద్దని ప్రియకుమారుడు మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనను మీకు సమర్పించుకుని అడిగి వేడుకుని పొందుకుని మా ప్రియ పరలోకపు తండ్రి.
దేని విషయంలో క్రైస్తవులు
ఆమేన్. మహోన్నతుడవు, మహాఘనుడవు, నిత్య నివాసి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమున స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో ఇటు రీతిలో ప్రభా వేరే సంఘంగా మేమందరము మీ నామ మహిమార్థమై కూడుకొని నాయన తండ్రి మీ అందు ఆనందించి మిమ్మల్ని ధ్యానించి నాయన మేము స్తుతించి మహిమపరిచి ఆరాధించి మీ యొక్క వాక్యం గైకొని ప్రభా వాక్యానుసారముగా జీవించుటకు తగిన తీర్మానం చేసుకునగలుగుటకు మా జీవితంలో మీరు ఇచ్చినటువంటి మరి యొక్క నూతన దినం బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రభా కూడిచిన బిడ్డలందరినీ బట్టి వందనం స్తోత్రం నాయన. మీ యొక్క నా మహిమార్థమైన నాయన తండ్రి మేమందరమును ఈ యొక్క దుబాయ్ దేశంలో నాయన తండ్రి నాయన మరి చక్కని రీతిలో మీ సేవలో మీ సేవలో వాడుకునబడలాగున మీ కృప చొప్పున వేడుకుంటున్నాం. అవును నాయన తండ్రి, చక్కటి వాక్యంతో మమ్మల్ని ఈ రాత్రి కాలం సమయంలో దర్శించారు. అవునైనా తండ్రి, మేము వెలుగు వలె వెలుగు వెలిగి మాని మాని మాసిపోకుండా నాయన తండ్రి మానిపోకుండా నిత్యము ప్రభా జ్యోతుల వలె ప్రకాశించే వారముగా నాయన తండ్రి ఈ యొక్క జీవితంలో చాలించి నాయన తండ్రి మీరిచ్చు ఆ యొక్క మహిమ జీవితమును ఆ యొక్క అక్షయ కిరీటమును నాయన తండ్రి మేము ధరించే వరకు నాయన తండ్రి మీ నా మహిమార్థమై మా యొక్క లోకయాత్రలో మీ యొక్క నామ మహిమార్థమై వెలుగు బిడ్డలముగా మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. మమ్మల్ని మేము ప్రభా మీ యొక్క వాక్య వాక్యంలో పరిశీలన చేసుకుంటూ నాయన తండ్రి మీ నా మహిమార్థమై జీవించుటకు సహాయం చేయమని నాయన తండ్రి మాతో పాటుగా మా కుటుంబంలో ప్రతి ఒక్కరిని నాయన తండ్రి, మా స్నేహితులలో ప్రతి ఒక్కరిని, మా యొక్క ఇరుగు పొరుగు వారిలో ప్రతి ఒక్కరిని నాయన తండ్రి మేము మేము ప్రేమ ప్రేరేపించి నాయన తండ్రి మీ సన్నిధికి నడిపించే వారంగా మమ్మల్ని ఆశ్రయించమని, మా యొక్క జీవితంలోనూ నాయన సాక్ష్యార్థ క్రైస్తవ జీవితములుగా మలచమని వేడుకొంచున్నాము, సమర్పించుకొంచున్నాము. మన ప్రభా రేపటి దినమున జరగనటువంటి నాయన ఉపవాస ప్రార్థన కూడికను బట్టి స్తోత్రము నాయన తండ్రి ప్రభా. మీ సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని సెలవిస్తున్న దేవ, మరి నాయన ఆ దినము ఉపవాసంతో నాయన తండ్రి మేము గడిపి ప్రభా అనేక మంది కొరకు, సహోదరుల కొరకు నాయన తండ్రి తోటి వారి కొరకు ప్రార్థించే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చిన రీతిని బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మరి ప్రభా ఆ యొక్క ఉపవాస ప్రార్థనలో ఉన్నటువంటి ఆనందము బిడ్డలందరూ అనుభవించలాగిన వారిని ప్రభా ప్రేరేపించండి, వారిని ప్రభా పురికొల్పండి నాయన తండ్రి. అవును నాయన, ఒక దినము మరి ఒకసారి ప్రభావ మమ్మల్ని జ్ఞాపకం చేస్తున్నారు నాయన. ఒక దినము ఉపవాసం కొరకు మేము వెనకాడితే నాయన తండ్రి మా జీవితంలో ఎన్నో దినములు నాయన తండ్రి ఉపవాసం ఉండాల్సి వస్తుందని ప్రతి ఒక్కరు గుర్తెరిగి గ్రహించి నాయన తండ్రి భయం కలిగి భక్తి కలిగి మీ సన్నిధికి నాయన తరలి వచ్చే వారంగా మమ్మల్ని ఆశీర్వదించమని నాయన తండ్రి. మరి తర్వాత దినమున జరగబో ఫలారాధన కార్యక్రమంకు ప్రభు మేమందరము మమ్మల్ని ప్రవే పరీక్షించుకుంటకు చక్కటి అవకాశమును భాగ్యమును దయచేయమని వేడుకొంచు నాయన తండ్రి. ఈ సమయంలో మా యొక్క ఆరాధన కార్యక్రమం ముగించుకొని మా మా యొక్క స్థలంకు వెలిచి ఉండగా మీ కాపుదల భద్రత మాకు అనుగ్రహించమని, మేము తిరిగి కలుసుకుని పర్యంతము మీ యొక్క రక్షణలో మమ్మల్ని ఆశీర్వదించమని మీరు నాయన తండ్రి ఈ రాత్రికాల సమయంలో విందు భోజనమును ఏర్పాటు చేసినటువంటి బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి, వారి కుటుంబంలో దీవించండి, ఆశీర్వదించండి నాయన. మెట్టుకు మా యొక్క కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలను బట్టి యెహోవా సంఘ సభ్యులందరినీ బట్టి పేరు పేరున ప్రభు వారిని జ్ఞాపకం చేసుకొని వారి యొక్క కుటుంబ సభ్యులందరినీ నన్ను ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని మా అందరి యొక్క ప్రార్థన అవసరతలన్నింటినీ మీ యొక్క ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు ప్రభు వారి మహిమలో తీర్చమని వేడుకొంచు మా యొక్క ప్రార్థనను మా ప్రభువును ప్రియకుమారుడును మా కొరకై త్వరలో తిరిగి రానే నా నజరేయుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంగా ప్రతినాడు ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యము వచ్చును గాక. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి నెరవేరును. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము. మమ్మల్ని శోధనలోకి కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే మా తండ్రి. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ యొక్క సహాయము, కాపుదల, భద్రత తలలు వంచిన మనకును, నేడు దినమున ప్రేమ విందుకు కారకులైనటువంటి బిడ్డలందరికీ, అస్వస్థున్న బిడ్డలకును, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడైండి నడిపించునుగాక.
ఆమేన్.
మనమందరికీ.